పంట మనం కొనుగోలు చేసింది ఎంత? అప్పుడు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు మనం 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 ధర మనం ధరించి కొనుగోలు చేసినాం. అప్పుడు కూడా అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం. ఈ రోజు పరిస్థితి ఇది. చీనికాయ రైతుల పరిస్థితి ఏంది? ఇది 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 ఉల్లి ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది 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 చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు అమ్ముతోంది. ఇది ఈ రేటు. ఇదే మన హయాంలో ఎంత పోయినాయి?
డెబ్బై వేలు లక్ష రూపాయలు పోయింది.
మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా. మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలకు కూడా కొనే నాతులు లేడు. మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని మళ్ళా మళ్ళా సూట్ అని మళ్ళా ఎంత
పదికి రెండున్నర
పదికి పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు. ఆ ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలలో మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషను. అంటే అదే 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 వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి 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 సంబంధించినంత వరకు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాలకు అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాలకు అమ్ముడు పోతే ఈరోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
పన్నెండు వేలు క్వింటాల్ క్వింటాల్ ఎనిమిది వందలు
గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అంట. గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
మూడు వందలు.
అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఇది ఈరోజు ఈరోజు రైతు పరిస్థితి.
కూలి ఖర్చులు రావడం లే, కూలి ఖర్చులు రావడం లే,
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు.
అరటి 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 కూడా ఈరోజు బ్రహ్మాండంగా అరటి కూడా మినిమం కోసేవాడే, కటింగ్ చేసేవాడే లేడు. అరటి అరటి
అరటి పరిస్థితి కూడా
నాలుగు వేలు మూడు వేలు కూడా టన్ను తీసుకుంటున్నారు.
అరటి అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే. మూడు వేల రూపాయలు కూడా
లేదు మార్కెట్ కోసేవాడు లేడు.
మూడు వేల రూపాయలకు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా అయిపోతుంది అదే పరిస్థితిగానే
మనం ఉన్నప్పుడు ముప్పై వేలు నడిచింది.
మనం ఉండే మన గవర్నమెంట్లో
ఇదే ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా ముప్పై వేల రూపాయలు పలికిన పరిస్థితి, ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు
ఇరవై ఐదు ముప్పై కాడి పోయినాయి సార్. ఎక్స్పోర్ట్ పోయినాయి ఇప్పుడు
ఉంది.
మూడు వేలు నాలుగు వేలు సార్. అడగలే ఐదు
మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా అడగని పరిస్థితి,
కోసేవాడు లేడు, కటింగ్ చేసేవాడు లేడు, కటింగ్ చేసేవాళ్ళు లేడు.
మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడు పోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా సొసైటీలకు మనం ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
ఇది మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
డీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా నల్ ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇచ్చాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా అది అది కూడా రకరకాల ఇంకోటి రెండు వందల రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి.
యూరియా ఇచ్చాం.
అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడుపోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఇంకా మిగిలి ఉంటాయి సార్ స్టాకులో.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్కు గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఏంటంటే వీళ్ళే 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 ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్ రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు ఇచ్చింది ఐదు వేలు. అది మోసమే. రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు. లేదు,
లేదు
మార్కెట్ ఇంటర్వెన్షన్ కావాలా?
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల.
రెండు వేల
జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్పనిచ్చి అసలు రైతుల్ని ఇటు గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన ఈ హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఇదే ఉల్లి
ఇది ఇరవై ఇరవై ఐదు అమ్ముతున్నారు
ఇదే
ఇదే
ఇదే ఇదే హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు? ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు? కేజీ కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు.
ముప్పై ఐదు
రైతుకి ఇచ్చేదేమో ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు.
ఆరు రూపాయలు,
హెరిటేజ్లో ఏమో ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం ఇవ్వకో ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
మినుము పంట కూడా ఫుల్ డ్యామేజ్ అయింది.
ఆ హెరిటేజ్ ఆ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
సార్ ఇదే సార్ ఇప్పుడు ఉచిత
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్ అందడం లేదని
అదే బాగా చెప్పేది, దగ్గరుండి బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు, పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు, వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉన్నావు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది.
సార్ ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా అర్థం సార్. ఇప్పుడు రెండు వేలు
ఖాళీ లోగో యువతలు మార్చుకుని సరిపోయింది. మీ మీ ఫ్రేమ్ కరెక్ట్ వచ్చింది సార్. లోగో తుమారా హునా క్యా తో కరెక్ట్ ఫ్రేమ్ తుమారా था.
గ్రేడ్ మిగతా మిగతా యావరేజ్ కింద చూసుకుంటే యావరేజ్ యావరేజ్ తీసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల నుంచి ఎనిమిది వందలు మధ్యలో నాలుగు వందలు యావరేజ్ వస్తారు మనకు యావరేజ్ వచ్చేది. ఇదే మన హయాంలో
మన హయాంలో సార్ నాలుగు వేలు పోయిన సంవత్సరం నాలుగు వేలు పంపినాం సార్.
మన మన హయాంలో మినిమం
మినిమం సార్ నాలుగు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు వరకు అమ్మినా సార్.
మన మన హయాంలో మినిమం నాలుగు వేల నుంచి పన్నెండు వేలు.
రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
సార్ ఇదే మన గవర్నమెంట్ వస్తానే ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది సార్.
మినిమం నాలుగు వేల నుంచి
ఒకటి సార్ సార్ రెండు వేల రెండు వేల ఇరవై ఒకటిలో సార్ మనం ఇన్పుట్ సబ్సిడీ సార్.
సార్, మన గవర్నమెంట్ లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఖరీఫ్ లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ సార్, పూర్తిగా దెబ్బతిని పోయింటే విత్ ఇన్ ఇరవై రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులు తెప్పించినాడు. మన జిల్లాకు నాలుగు కోట్ల నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.